నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుందని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల పేర్కొన్నారు. భైంసా పట్టణంలోని పలు వార్డుల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పారు. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక బందోబస్తు నియమించినట్లు తెలిపారు. ప్రజలు తమకు కల్పించిన ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని కోరారు. ఎస్పీ వెంట ఏఎస్పీ రాజేష్ మీనా ఉన్నారు.
రోజు నిర్- మూడు మున్సిపాలిటీస్ లో పోలింగ్ జరుగుతుంది. భైంసా, నిర్మల్, ఖానాపూర్ మూడు స్టేషన్స్ లో కూడా ఆ, పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఇప్పుడు టూ థర్టీ అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ముఖ్యంగా భైంసాలో చాలా శాంతియుతంగా, ప్రశాంతంగా జరుగుతుంది. ఏఎస్పీ రాజేష్ మీనా ఐపీఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ ఆ, ఏ- అన్ని ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. ఆ, కావాల్సిన ఫోర్స్ అంతా ఇచ్చాము. బయట నుంచి కూడా ఫోర్స్ వచ్చారు. సో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. And Nirmal police, we are ready for the, అంటే కమింగ్ ఇంకా టూ త్రీ అవర్స్ ఉంది కాబట్టి దానికి కూడా మేము రెడీగా ఉన్నాం. Thank you.